ఎవరు తీసుకో?
నేను మంచిగా మనం చెప్పినా, నేను మరి
మేము మంచిగానే ఉన్నాం. మేము పదేళ్ళ నుంచి మేము అవసరం మేము మేము చేసుకోవాలి, మేమేం రాలే. మరి ఏం రాలే అడుగు, మరి వీళ్ళని అడుగు, వీళ్ళని అడుగు, తమ్ముడు అడుగు.
పైసలు ఇచ్చిన చూస్తురా,
మరి మేము చేస్తే ఎట్లా బదనాము?
పైసలు పైసలు ఇచ్చినా చూపించు.
మేము కాదు. ఎవరికి ఎవరికి ఇచ్చినావు?
నాలుగు సంవత్సరం పంచాలి నాలుగు
ఎవరికి ఇచ్చినావు? నాకు ఇచ్చినావా?
ఇరవై మంది చెప్పినప్పుడు
ఎవరికి ఇచ్చినావు? నాకు ఇచ్చినావా? నాకు ఇస్తావా?
నువ్వు ఉన్నావురా, అరే నువ్వు ఉన్నావురా?
పైసలు సరిపోయా? ఎన్ని ఎన్ని రోజులు ఉంటాయి?
అవును, పైసలు ఇస్తే ఎన్ని రోజులు ఉంటాయి?
భయాలు ఇచ్చేస్తాను. అరవై రోజులు ఉంటాయి, రెండు రోజులు ఉంటాయి, కాగితాలు ఉంటాయి, ఏడాది డబ్బాలు ఉంటాయి.
పైసలు ఇస్తే ఎన్ని రోజులు?
అన్నా అయ్యో, మన అవసరానికి పైసలు తీసుకొని ఒక నోట్లో మన్ను పోయొద్దన్నా ఎప్పుడైనా, వింటున్నావా?
మంచిగానే చెప్పినాం.
మంచుకుందామని
పైసలు రెడీ చేసుకో, వాళ్ళు చేసుకో, వాళ్ళకి చేసుకుంటాం, వాళ్ళు చేసుకుంటాం అయిపోతుందిగా.
మరి వాళ్ళు
నువ్వేం
ఏమంటారు మీరు?
మరి పోకపోతే
అవన్నీ పంచాయతీలు అయిపోయినాయి, ఇటువంటి మాట్లాడి అయిపోయింది, అన్ని చేసుడు అయిపోయింది, అన్ని చేసుడు అయిపోయింది.
మేము అన్ని మాట్లాడారు, అన్ని అయిపోయింది.
మళ్ళీ లాస్ట్ టైం కూడా రెండు సార్లు పిలిపించి నాయన నీ పైసలు తీసుకో, మీరు ఇంకేమైనా ఎక్కువ చేయాలంటే ఏ నాకు మొత్తమే పైసలు అయితే రాబాయి, నా పైసలు ఏమవుతాయి ఏమవుతుంది అవసరమే లేదు.
నువ్వు భయాలనే ఇచ్చినావు రా, నీ పైసలు తీసుకోవాలి.
నాకు పది లక్షలు ఐదు లక్షలు ఐదు అంత ఐదు లక్షలు పది లక్షలు అంటే నాకు అంతనే ఐదు లక్షలు రావు, నీకు ఐదు లక్షలు ఎడికి వేయలేదు. సపరేట్ ఉన్నావు. ఉన్నారు కదా పంచాయతీ చేసిన వాళ్ళు, వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు కదా.
వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. నువ్వు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఇనలేదు.
ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు.
ఆయన విన్నప్పుడు కోర్టుకు పోయినావు, స్టేషన్ పోయినావు, అన్ని పోయినావు అమ్మ. అవన్నీ కాదు, అన్ని అయిపోయినాయి.
అన్నీ అయినాయి.
అరే మేము ఎగదగలే. ఇగో ఊరోళ్ళు కూడా ఉన్నారు, చెప్పిన వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు, ఊరోళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు కదా పెద్ద మనుషులు, ఎగదగిన ఎగదగింది నలుగురు ఉన్నారు కదా. మూడే మూడేళ్ల కింద మూడే మూడేళ్ల కింద పిలిపించి కూడా పైసలు ఇస్తామన్నా తీసుకోవాలి.
ఇగో ఉండేపాటిగానే మేము మాట్లాడినాము. మేము మాకు మీ సొమ్ము మాకు వద్దనే చెప్పినాం.
అంటే నీ నీకు పైసలు ఎక్కువైతే నేనేం చేయాలి?
నీకు పోయినా మేమేం చెప్తాం?
సరే నేను ఇగో నేను నీ నీ పైసలు మీకు ఇయ్యానంటే మాకు మాకు కలుగుతాయి. మీరు మీరు ఇంకేమైనా ఎక్కువ ఇస్తే మీకు కలుగుతాయి. అందరం అమ్ముకుంటాం కదా. అంతే మరి. పైసలు తీసుకొని తీసుకున్నప్పుడు నేను నీకు ఎట్లా చేయాలి చెప్పు? అవును, ఎక్కువనే ఇచ్చినావు మరి మరి పైసలు ఎందుకు చేసుకోవాలి?
అయినా సరే పది మంది పిలిపించి కూడా తీసుకోమని చెప్పినాం.
ఇగో ఓ పెద్ద మనిషి
అమ్మా ఓ అమ్మా, ఎందుకు ఎందుకు కొరుతున్నావు సప్డే కూకో. అయ్యో వాళ్ళ పేరు మీద ఉన్నదన్నారు కదా, ఉన్నదన్నారు కదా వాళ్ళ పేరు మీద. వాళ్ళ పేరు మీద ఉన్నప్పుడు ఆడ వచ్చి చూపించినప్పుడు వాళ్ళ పేరు మీద లేకపోతే వాళ్ళు వచ్చిర్రు కదా, కొట్టనికి వచ్చిర్రు కదా, కట్టి పట్టుకొని వచ్చిర్రు కదా, ఎందుకు వచ్చిర్రు? ఆడికి వచ్చిర్రు కదా, ఆడ చెప్తే అయిపోతుంది.
కొట్లాడుకొని కానీ తగదనట్టు.